Sahithi Vennela అభిమానులకు ప్రణామములు. జై సోమనాథ్ పార్ట్ 41 రీక్యాప్. గోగాబాబు మీసాలు తిప్పుతూ అట్టహాసంతో, రారా, కోటలో భీమపాలుడున్నాడు, ముల్తాన్లో అజయసింహుడు కాచుకొని కూర్చున్నాడు, ఎడారి ముఖసీమలో నేనున్నాను, సపాదలక్షలో మా వీరకేసరి బాలదేముడున్నాడు, ఇక గడ్డి కల్పిస్తాం రారా అని గర్జించారు. ఆ తర్వాత భీమపాలుడు తన గౌరవాన్ని మంట కలిపే మ్లేచ్చునికి దారిచ్చాడు. ప్రాణాలకై మానాన్ని అమ్ముకున్నాడా నీచుడు, పిరికిపంద అంటూ వృద్ధుడు ముఖం తిప్పుకున్నాడు. సామంతుడేమీ పలకలేదు. ప్రాణాల కోసం మానాన్ని అమ్ముకోవటం అతడు చూచాడుగా. తరువాత ముల్తాన్ రాజు అమీర్తో చేరాడు. సూర్యచంద్రవంశీయులు గడ్డి కరిచి అతనికి పాదదాసులైనారు. ముల్తాన్లో అలా అమీరు రాత్రింబవళ్ళు వేడుకలు జరిపాడు. గోబ్రాహ్మణ సంరక్షణ విడిచి రాజపుత్రులు పరమేశ్వర విధ్వంసానికై వాడికి బానిసడిగా నిలిచారు. తర్వాత ఒక రోజున అమీరు గోగాబాబాకు సందేశం, సంధి కానుకలు పంపాడు. ఏమిటి? మేమందరం దర్బార్లో మ్లేచ్చుని సందేశం వినేటందుకు కూర్చున్నాం. ముల్తాన్ దాకా మ్లేచ్చుడు వచ్చాడని విన్నప్పటి నుంచే గోగాబాబు మాట్లాడటం మానివేశారు. వారికి కోపం వస్తే ఎలా కనిపించేవారు జ్ఞాపకం ఉందా? వారి కన్నుల్లో విజ్వలత మెరుస్తుండేది. పెదవులను బిగించి తల పంగించేవారు. మీసాల కోపంలో భీకరంగా కనిపించేవి. అలా కోపం వచ్చినప్పుడు నేను తప్ప మరెవరూ ఆయనతో మాట్లాడలేకపోయేవారు. కానీ అప్పుడు నేను కూడా నోరు మెదల్పలేకపోయాను. తర్వాత సంధి కానుకలను ఇద్దరు తెచ్చారు. ఒక యువకుడి పేరు సాలార్ మసూద్, దీర్ఘకాయుడు, పౌరుషాభిమానాలున్న మనిషి. రెండో వాడు నడివయసు వాడు, దేశద్రోహి, ధర్మద్రోహి, మ్లేచ్చునికి సేవ చేసి పలుకుబడి సంపాదించుకున్నాడు. దుబాసీ పనిచేస్తుంటాడు. పేరు తిలకుడు. వచ్చి రత్నమాణిక్యాల పళ్ళేరాన్ని మీ తాతగారి పాదాల దగ్గర పెట్టాడు. ఆయన ఇదంతా మౌనంగా చూస్తున్నారు. ఏమిటయ్యా ఇవి, ఎందుకు వచ్చారు అని నేనే అడిగాను.
తిలకుడు వినయంతో చేతులు జోడించి, గోగోరాణా, మీ ప్రతాపానికి ముగ్ధుడై గజనీ అమీరైన యామినుద్దల్లా మహమ్మద్ ఈ సంధి కానుకలు పంపారు అన్నాడు. అది వినేసరికి మీ తాతగారు ఉగ్రులైనారు. అయినా ఒక్క మాటైనా మాట్లాడలేదు. అతనికి ఏం కావాలి అని నేను అడిగాను. తిలకుడు వినయంతో, ఈ దారిన ప్రభాస్ నగరం వెళ్లేందుకు అనుజ్ఞ ఇవ్వమని గోగా దుర్గాధిపతిని ప్రార్థించమన్నారు మా అమీరు అని అన్నాడు. అతడి చెప్పగానే గోగాబాబు చేతులు మీసాల మీదకి వెళ్ళాయి. విస్ఫులింగాల వలె మెరిసే ఆ కన్నుల దీప్తి ముందు సూర్యుని తేజం కూడా వెలవెలపోవాల్సిందే. ఏదో అశనిపాతనం అవుతుందని అనుకున్నాను. 8 సంవత్సరాలుగా ఎవరికీ తల వంచని మహావీరుడు ఈ మ్లేచ్ఛుని ముందు తల వంచుతాడా? తిలకుడు ప్రత్యుత్తరం కొరకు ఎదురు చూస్తున్నాడు. కాసేపు ఎవరూ పెదవి కదల్చలేదు. పిడుగుపడే ముందు ఉరిమేటట్లు గోగాబాబు కంఠధ్వని వినిపించింది. మీ అమీర్కు మార్గం కావాలా? వెళ్ళి నా సోమనాథ పరమేశ్వరుని దివ్యధామాన్ని నాశనం చేయడానికేనా? దానికై ఈ కానుకలు పంపాడా? తిలకుడు అమీరు మాటలుగా అవునన్నాడు. సాలార్ మసూద్ మీసాలు దువ్వుతూ నిల్చున్నాడు. ఆకాశాన్ని చీల్చుకొని పిడుగు పడ్డట్టుగా గోగాబాబా ఎగిరి నిల్చున్నారు. ఆయన కంఠధ్వనిలో దుర్గం దద్దరిల్లింది. పో, గోగారాణా ప్రాణాలుండగా ఎడారులో అడుగు పెట్టడానికి వీల్లేదని చెప్పు అంటూ నిర్లక్ష్యంగా ముత్యాల పళ్ళెరాన్ని ద్వారం బయటకు తన్నారు. ధన్యుడు తాత అన్నాడు సామంతుడు. ధన్యుడా నాయనా. అప్పుడు ఆయన రుద్రుని అవతారంలా వెలుగొందారు. వారి కన్నుల్లో సహస్ర సూర్యులు ప్రకాశించారు. కంఠంలో రుద్రుని భయంకర హుంకారం వినిపించింది. బాహువుల్లో పరశురాముని శౌర్యం ఉబికింది. తర్వాత గంభీరమైన మౌనంతో దర్బారు విడిచి వెళ్ళిపోయారు. సంధి కానుకలు తెచ్చిన ఆ ఇరువురు వెలవెలబోయిన ముఖాలతో ఒకరినొకరు చూసుకున్నారు.
ఆ తర్వాత 15 రోజుల పాటు యుద్ధ ప్రయత్నాలు సాగించాం. దుర్గాన్ని కట్టుదిట్టం చేశాం. ఆయుధాలకు సానపట్టాం. వందిమాగతులు రణగీతాలు వినిపించారు. నుదుట రక్తతిలకాలు దిద్దుకొని సూర్యవంశపు వీరులంతా సంసిద్ధులైనారు. వివిధ యుద్ధ వాయిద్యాలు మారుమోగాయి. చౌహాన్ కుల స్త్రీలు తమ భర్తలను ఉత్సాహపరిచారు. నేను శతచండీపారాయణం ప్రారంభించాను. ఒకరోజు కోట బురుజు మీద నిల్చుని చూస్తుంటే కాలసర్పం జరజర ప్రాక్కుంటూ వస్తున్నట్లు ఆకాశపుటంచు నుంచి వస్తూ ఉన్న అమీరు సైన్యం కనిపించింది. నేను భయంతో బెదిరిపోయాను. ఇంత సైన్యం ఎక్కడైనా ఉంటుందా? అలా గోగాబాబు వైపు చూచా. ఆయన కన్నులు భయంకరంగా ఉన్నాయి. కుడి చేయి కత్తిపీడుతో చెరలాటం ఆడుతున్నది. రాణాజీ, వీడికింత సైన్యం ఉంటుందని కూడా అనుకోలేదు సుమా అని అన్నాను నేను. గోగాబాబు పక్కపక్క నవ్వుతూ, నందిదత్త, త్రిశూలాధారి అండ గలవారిని ఎవరేమి చేయగలరయ్యా అంటూ కాసేపు ఆ వస్తున్న సేనావాహిని చూసి హఠాత్తుగా వెనకకి తిరిగి నా రెండు చేతులు పట్టుకున్నారు. బ్రహ్మదేవ, మీరు మా కులదేవులు. మీ ఆశీస్సుల వల్ల తేజం పొంగి పొరలుతోంది. నాకు ఒక వాగ్దానం చేస్తారు అన్నాడు. సరేనన్నా. ఈ రాణా మాటకు ఎదురులేదు. ప్రాణాలు పోయినా సరే ఒక అంగుళం మేర కూడా వాడికి దారి ఇవ్వను. కానీ నేను మరణిస్తే నాకు మీరే దహనక్రియలు జరపాలి సుమా. నా కొరకు పితృకర్మలను గైలో చేయమని మా సజ్జన సామంతులు చెప్పాలి అన్నారు. మొదటి వాగ్దానం ఇచ్చేందుకు నోరాడలేదు. నా ప్రభువే లేనప్పుడు నేను ఎందుకు ఈ భూమికి భారంగా? కానీ రాణాజీ ఆదేశాన్ని కాదనలేక అలాగేనని వాగ్దానం చేశా. తరువాత గోగాబాబు ఆనందంతో ఉత్సాహంగా అడుగులు వేస్తూ రణశంఖం పూరించి సైన్య సమీకరణకు వెళ్ళారు.
తర్వాత ఏమైంది స్వామి అన్నాడు సామంతుడు. విధి వైపరీత్యం నాయన. గోగాదుర్గంలో 800 మంది రాజపుత్రులు, 300 మంది ఇతరులు ఉన్నారు. 700 మంది స్త్రీలు ఉన్నారు. మరి శత్రుపక్షంలో ఒక మానవ మహాసాగరమే ఉప్పొంగుతున్నది. అమీరు మళ్ళీ రాయభారం పంపాడు. తిలకుడు వచ్చి బ్రతిమాలాడు. అనవసరంగా మృత్యువాతన పడటం దేనికి అని అన్నాడు. కానీ లాభం లేకపోయింది. మృత్యువా? దాన్ని ఇదిగో పుట్టినప్పటి నుంచి ఈ పిడికిలలో బంధించి ఉంచా. పోయి పౌరుషం ఉంటే యుద్ధం చేయమను అని అన్నారు ఆయన. ఆ తర్వాత కోట తలుపులు మూశారు. బురుజుల మీద విలుకాండ్రు గురిపెట్టి నిల్చున్నారు. క్రింద ఎడారులో నిల్చుని అమీరు పండ్లు పటపట కొరికాడు. 18 అక్షౌహిణీల మ్లేచ్ఛల సైన్యం పరతాగ్రన కూర్చున్న గరుడరాజు వలె కోటపై విరాజిల్లుతూ గోగారాణ. సాయంకాలం వరకు అమీరు ఎత్తుగడలను పరికిస్తున్నాం. ఆ అమీరు ఏం చేస్తాడు? మహోన్నతమైన గోగాదుర్గాన్ని ఎవరు నిర్జించగలరు? వాలుగా అగాధంగా ఉన్న ఆ అగర్తమి గోడ మీదకి ఏనుగును కానీ గుర్రం కానీ ఎక్కగలదా? ఆకాశాన్ని తాకుతున్న ఆ బురుజుల మీదకి బాణాలు వేయడం మాత్రం సాధ్యమా? సామంతుడు ఆత్రంతో వింటున్నాడు. అమీరు భయపడ్డట్టు మాకు కనిపించింది. గోగాదుర్గాన్ని జయించడానికి యుగాలు పెనుగులాడాలి. సోమనాథుని విధ్వంసం చేయాలనుకున్న వారి రాక్షస వాంఛలలా చివికిపోయేవే. ఆ రాత్రంతా సైన్యంలో కోలాహలం వ్యాపించింది. కరదీపికలు అటు ఇటు పరుగులెత్తాయి. యుద్ధభేరీలు రోగాయి. తెల్లవారుజామున కోట ప్రక్కగా ఎడారిలో ముందుకు పాకిపోతున్నది ఆ సైన్యం. మ్లేచ్ఛుడు ఓడిపోయాడు. గోగాదుర్గం ఎప్పటి వలనే అజేయంగా మహోన్నతంగా నిల్చున్నది. హరహర మహాదేవ్ అంటూ మేము చేసిన విజయ నినాదం వర్ష ఋతువులో మేఘగర్జనల మ్లేచ్ఛల సైన్యాన్ని హడలుగొట్టింది. సశేషం.